ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిద్రలో కూడా బీఆర్ఎస్ అధినేత kcr గుర్తుకొస్తున్నారని, ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అవుతానని ఆయన కలలో కూడా ఊహించుకోలేదని B R S working president K T Rama Rao ఎద్దేవా చేశారు. ముప్పై ఆరు పర్యాయాలు ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ కనీసం మంత్రివర్గ విస్తరణ చేసుకోలేకపోతున్నాడని, కీలక శాఖలకు మంత్రులను కూడా నియమించుకోలేని అసమర్థుడిగా మిగిలిపోయాడని అన్నారు. మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య ఆధ్వర్యంలో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి చెందిన మాజీ జడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ నాయకుడు మల్కిరెడ్డి రాజేశ్వరరెడ్డితో పాటు పలువురు కార్యకర్తలు మంగళవారం telangana భవన్లో బీఆర్ఎస్ తో చేరారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ నలభై ఎనిమిది గంటల్లో ఏడుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న సీఎం రేవంత్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు. ఎస్ఎల్బీసీ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్న ఢిల్లీ పర్యటనకు వెళ్లాడు. వ్యవసాయ రంగంలో మోగుతున్న చావుడప్పునకు చేతగాని రేవంత్ రెడ్డి పాలనే ప్రధాన కారణం. ఆత్మహత్యలు చేసుకున్న రైతుల కుటుంబాలను ఆదుకునేందుకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్, బీజేపీ నేతలు telangana ప్రజల మనసుల్లో విషబీజాలు నాటారు. Sunkishala retaining wall, S L B C tunnel కూలినా, ఖమ్మం పెద్దవాగు బ్రిడ్జి కొట్టుకుపోయినా బీజేపీ నాయకులు మాట్లాడటం లేదు. రేవంత్ ప్రభుత్వానికి ప్రధాని మోదీ రక్షణ కవచంలా పనిచేస్తున్నారు. ఈ ప్రమాదాలపై జాతీయ డ్యాం భద్రతా సంస్థ ఎందుకు మౌనంగా ఉంది? telangana లో రాహుల్, రేవంత్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని సాక్షాత్తు ప్రధాని ఆరోపించినా ఇప్పటిదాకా బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎస్ఎల్బీసీ ప్రమాదంలో జ్యుడిషియల్ కమిషన్ వేయాలని ktr ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ప్రమాద ఘటనకు బాధ్యులైన వారిపై విచారణ జరపాలి. ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదంతో ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయల ఆర్థిక నష్టం జరిగింది. ఈ ప్రమాదాలపై హైకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రభుత్వం న్యాయ కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆర్మీ, ఇతర సంస్థల సహాయంతో సొరంగంలో చిక్కుకున్న వారిని వెంటనే వెనక్కి తీసుకువచ్చేలా కేంద్రంపై ఒత్తిడి తేవాలని ktr చెప్పారు.